మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. గురుగారు నమస్కారం. గురుగారు
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026 ఫిబ్రవరి మాసం విశేషంగా వృషభ రాశి వాళ్ళకి ఈ నెల ఎటువంటి అదృష్టం వరించబోతుంది? పంచగ్రహ కూటమి ఉంది, ప్రభావం ఉంది, అలాగే మహాశివరాత్రి ఉంది. వీటిని వినియోగించుకుని ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి వృషభ రాశి వాళ్ళకి?
వీరికి వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో 14 అంటే 3వ తేదీన బుధుడు రాహువుతో కలుస్తున్నాడు, 6వ తేదీన శుక్రుడు రాహువుతో కలుస్తున్నాడు. అంటే 10వ స్థానంలో కర్మస్థానంలో కలుస్తున్నారు వృషభ రాశి వారికి. దీని ద్వారా ఉద్యోగం ద్వారా వీరికి కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు, వ్యాపారం ద్వారా వీరు అంతకుముందు పెట్టినటువంటి షేర్స్ కానీ, లేకపోతే వీరి బంధువులు కానీ, ఆప్తమిత్రులు కానీ, లేకపోతే సంతానం ద్వారా కానీ ఏదైనా సరే వీరికి అధికమైనటువంటి లాభార్జన కలిగేటటువంటి అవకాశాలు వృషభ రాశి వారికి బుధరాహుల యొక్క మిశ్రమం అంటే వ్యాపారంలో వృద్ధి, అట్లాగే సంతానం ద్వారా విశేషమైనటువంటి ధనవృద్ధి, ఉద్యోగంలో కూడా అనుకోకుండా చక్కటి లాభార్జన కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి భార్యాభర్తలు వీరి మధ్య చాలామందికి ఎడబాట్లు కలిగేయడానికి అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే శుక్రుడు రాహువుతో ఎప్పుడైతే 10వ భావంలో 10వ స్థానంలో కలిశారో వీరు చేతులారా కొంత చేసుకునేది ఉంటుంది. భార్యాభర్తల మధ్య సరైన అనుకూలత లేకుండా ఈ రాహువు శుక్రుడు అంటే కొంతమందికి అయితే ఇల్లీగల్ కాంటాక్ట్స్ అని ఉంటాయి. కొంతమంది ఊరినే మాట్లాడితేనే దోషము, కొంతమంది ఫోన్లో మాట్లాడుతూ వాళ్ళు క్లయింట్స్ కావచ్చు, అంటే వాళ్ళు చేసే వ్యాపారాలు ఉద్యోగాలు ఏదైనా కానివ్వండి, అవతల వాళ్ళు ఫోన్లో మాట్లాడుతుంటే భార్య కావచ్చు భర్త కావచ్చు, అంటే దంపతులు అంటే ఇద్దరిలో ఎవరైనా కావచ్చు అండి. కొంతమంది వృషభ రాశి వారు లేడీస్ ఉంటారు, వాళ్ళు ఏదో పాపం మాట్లాడితే భర్తకి అనుమానము, భర్త మాట్లాడుతుంటే భార్యకి అనుమానం. ఇక్కడే కదా చాలా వరకు అర్ధరహితం అయిపోయి మరి ఇక్కడ బుధుడు కమ్యూనికేషన్ గ్రహం కూడా అక్కడే ఉంది. కాబట్టి ఈ మాటల్లో అంటే ఉద్యోగము వ్యాపారానికి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్లోనే ఈ రాహుగ్రహంతో కలిసినటువంటి బుధ శుక్రులకి ఈ దోషం ఏర్పడుతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే కోర్టులు, కేసులు, కుటుంబ విచ్ఛిన్న దోషాలు, కొంతమందికి పెళ్లి చేసుకుందాం అని ప్లానింగ్లో ఉంటారు కదా ఫిబ్రవరి వస్తుందని, కొంతమంది వృషభ రాశి వారికి ఎప్పుడైతే వీళ్ళు కలుస్తారో ఆ కలిసిన వెంటనే కొన్ని సంబంధాలు వెనక్కి వెళ్ళిపోవడం, కొన్ని సంబంధాలు ఫెయిల్ అయిపోవటం, లేకపోతే పెళ్ళైన నాలుగో రోజే విడిపోవటము, ఇట్లాంటివి మల్టీపర్పస్గా జరగటానికి, పాతకాలంలో చేసిన తప్పులు కూడా వీళ్ళ కుటుంబంలో చిచ్చులు పెట్టడానికి ఈ శుక్ర బుధుడు రాహు యొక్క మూడు గ్రహాల యొక్క సమ్మేళనం కఠినంగా ఉంటుంది. ఇక రవి యొక్క ప్రభావము ఫిబ్రవరి 14 వరకు కూడా ఉన్నంతలో వీరికి ప్రయాణాల రీత్యా కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అధికమైనటువంటి ప్రయాణాలు, కొంతమంది విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్తే కానీ వారి యొక్క చదువు సాగదు. పల్లెటూరు కావచ్చు, గ్రామాలు కావచ్చు, కొంతమంది చదువుకునేటటువంటి విద్యార్థులు రైళ్ళల్లో వెళ్తూ ఉంటారు. వారికి శారీరక అలసట, విద్య మీద ఆసక్తి తగ్గిపోవటము, తండ్రి యొక్క సహాయ సహకారాలు కుటుంబరీత్యా వీరికి దొరక్కపోవటము, ఎందుకొచ్చి భగవంతుడా ఈ కర్మ అనేటటువంటి సిచ్యువేషన్స్, కొంతమందికి చేస్తున్న ఉద్యోగాలు ఉన్నట్టుండి తొలగిపోవటం, తీసేయటము, అంటే భాగ్యస్థానంలో ఉన్నటువంటి రవికి ఇన్ని దోషాలు ఆపాదింపబడుతూ ఉంటాయి ఫిబ్రవరి 13, 14 తేదీ వరకు. ఫిబ్రవరి 14 తర్వాత వీరే రాజు, వీరే అన్నిటికీ సమవుజ్జి. ఇది వృషభ రాశి వారు ఉన్నతమైన, అంటే కొంతమంది విద్యాలయాల్లో కానీ, ఉన్నత విద్యాలయాల్లో కానీ, లేకపోతే రాజకీయ రంగంలో కానీ, లేకపోతే గవర్నమెంట్ జాబ్స్లో కానీ, ముద్రణాలయాల్లో కానీ, లేకపోతే గవర్నమెంట్కి సంబంధించినటువంటి వెహికల్స్కి సంబంధించిన బిజినెస్లు ఉంటాయి, ఏదో ఒకటి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినవి, ఆ విషయాల్లో కానీ, రిజర్వ్ బ్యాంకుకి సంబంధించిన విషయాల్లో కానీ ఉన్నటువంటి ఉద్యోగస్తులకి అఖండమైనటువంటి పరపతి, అఖండమైనటువంటి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి సిద్ధి కలగటానికి రవికి, అంటే ఈ రవి కలవటం వలన, 4 గ్రహాలు కలవటం వలన ఫిబ్రవరి 14 తర్వాత అత్యంత యోగకరమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. అంటే మల్టీ సిస్టమ్ ఆపరేట్ అవుతూ ఉంటుందండి. అయితే ఏంటంటే ఈ గ్రహాలు మళ్ళీ కలవడం ద్వారా కొంతమంది స్కిన్ స్పెషలిస్టులు ఉంటారు, కొంతమంది నర్వస్ స్పెషలిస్టులు ఉంటారు డాక్టర్లలో, కొంతమంది సర్జన్స్ ఉంటారు, ఏది గైనకాలజీకి సంబంధించిన వాళ్ళు, స్త్రీలు, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు కొంతమంది అపవాదులు పడేటటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి వృత్తిలో ఉన్నతమైనటువంటి అభివృద్ధి కలగటానికి సరైనటువంటి రాజబాట వేసుకుంటారు. 4 గ్రహాల కలయికతో ఇన్ని రకాలుగా ఉంటాయి. ఔషధాలు, మందులు, మనకి సప్లై చేసేటటువంటి ఇంజెక్షన్లు, వీటికి సంబంధించిన వాటిల్లో కూడా కొన్ని అవకతవకలు, గవర్నమెంట్కి సంబంధించిన అవకతవకలు ఉద్యోగస్తులకి అదొక బెరడగా కూడా తయారవుతుందండి. అంటే ఉద్యోగ అభివృద్ధి కొంతమందికి ఉంటుంది, కొంతమందికి వాళ్ళ గ్రహస్థితి ఏమన్నా లోపం ఉంటే ఈ రవి రాహుల యొక్క కలయిక, బుధ శుక్రుల కలయిక చాలా చాలా మెస్మరైజింగ్గా ఉంటుంది. అది అనుభవిస్తే కానీ వాడికి చివరి దాకా జరగదు. గవర్నమెంట్ పొలిటీషియన్స్కి అయితే కనుక వీరు చేసినటువంటి కొన్ని ఫ్రాడ్కి, ధనపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, అంతర్గతంగా వీరికి ఉన్నటువంటి సిస్టమ్స్కి, ఆ ఫ్రాడ్స్కి కొంతమందికి జైళ్ళు కూడా వెళ్ళేటటువంటి అవకాశం, అంటే అక్కడ దాకా వెళ్ళినంత పని కూడా కలిగే అవకాశం ఉంటుంది. లేనిపోని అపవాదులు కలుగుతాయి. ఇది 4 గ్రహాలు ఆ 10వ స్థానంలో ఫిబ్రవరి 15 తర్వాత, 14 తర్వాత కలుగుతుంది. ఇక మహారాజు ఎవరు? కుజుడు. ఈయన వచ్చేసి ఫిబ్రవరి 23 తర్వాత, 23 నుంచి వాళ్ళందరితో కలుస్తాడు. ఏది ఆ 4 గ్రహాలతో ఈయన కలుస్తాడు. ఇక్కడ అసలైనటువంటి రణరంగం ప్రారంభమవుతుంది. ప్రపంచానికైనా కావచ్చు, వాతావరణానికి కావచ్చు, మన భూమికి కావచ్చు, వాయు ప్రమాదాలు కావచ్చు. అంటే ఈ రాశుల్లో ఉన్నవాళ్ళు ఉద్యోగరీత్యా కావచ్చు, లేకపోతే కొంతమంది వ్యాపార రీత్యా కావచ్చు, కొంతమంది పెట్టుబడులు పెట్టి ఏదైనా సరే ఒక కొత్త నూతన వ్యాపార సంస్థ నెలకొల్పాలి అనుకుంటారు. అసలైన సిస్టమ్ ఇక్కడ ఆపరేట్ అవుతుంది. ధన విషయంలో వీరికి ఒకవేళ వీళ్ళతో ఎవరైనా ఇంటర్నల్గా లేడీస్ ఉన్నారనుకోండి, అంటే బిజినెస్ పార్ట్నర్షిప్లో వాళ్ళ మధ్య ఒక ఒత్తిడి కనపడదు, అంటే వడంబడిక అంటారు కదా, అది కనపడదు. దానివల్ల ఏమవుతుందంటే ఉన్న వ్యాపారంలో ఫ్లక్చుయేషన్స్ ప్రారంభమై పూర్తిగా నాశనానికి దారితీసే పరిస్థితి అవుతుంది. వాళ్ళ కర్మ మొత్తం త్యాగం అవుతుంది. ఒక రవి ఉంటే బాగుంటుంది, ఒక బుధుడు ఉంటే బాగుంటుంది. ఇన్ని గ్రహాల మిక్సింగు కుజుడు ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో, మీరు అన్నారు చూసారు ఇందాక, పంచగ్రహ కూటమి అక్కడ ప్రారంభమవుతుంది. విద్యలో వీరి యొక్క వ్యవస్థ చాలా వరకు అనుకున్న లెవెల్లో రాకపోవడం అనేది జరుగుతుంది. వైద్య విద్యార్థులకి కొంచెం కుంటుపడే అవకాశం కలుగుతుంది. రాసిన ఎగ్జామ్స్లో కూడా చాలా వరకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఫ్లక్చుయేషన్స్ అయితే అంటే ఈ బుధ కుజులు కలవటం వలన వ్యాపారంలో ధనపరంగా కావచ్చు, ఇద్దరు వ్యాపారస్తులు నలుగురు వ్యాపారస్తులు కలిసి మల్టిపుల్గా ఎవరైనా సరే పెట్టుబడులు పెట్టుంటే ఆ పెట్టుబడులకి సంబంధించిన ఆ షేర్స్ విషయంలోనో లేకపోతే వీళ్ళ మానసిక వికల్పాలు వికారాల్లోనో ఎక్కడో తేడా వచ్చేసి అంతర్గత చర్చలు బాగా జరుగుతాయి. వాడు మోసం చేస్తున్నాడు, వీడు మోసం చేస్తున్నాడని ఇద్దరు ఒకడవుతారు, ఒకడు ఒకడవుతాడు, మళ్ళీ వీడెళ్ళి వాడుతూ ఇట్లా రకరకాల వ్యాపకాలతో పంచగ్రహ కూటమి ఈ యొక్క వృషభ రాశి వారిని బెంబేలెత్తిస్తుంది. లాభంలో ఉన్నటువంటి శని భగవానుడు ఎప్పటికప్పుడు కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు వృషభ రాశి వారికి. ఒక్క శని భగవానుడు లాభంలో ఉండి ఆ వృషభ రాశిని చూస్తున్నాడు కాబట్టి చాలా వరకు అనుకూలము. పోతయ్యి అనుకున్నటువంటి షేర్స్ని కూడా ఆయన నిలబెట్టేటటువంటి పరిస్థితి ఈ వృషభ రాశి వారికి ఉంది. అయితే విద్యార్థులకి చతుర్థంలో ఉన్నటువంటి కేతువు కాస్త విద్యా విఘ్నాలు, ఈ గ్రహాలన్నీ ఆ విద్యాస్థానం మీద పడుతుంది కాబట్టి విద్యార్థులకి అట్లా అట్లా జ్ఞానం ఉంటుంది, బుద్ధి ఉంటుంది, వ్యాపకాలు రకరకాలు అవుతాయి. ప్రేమలు వ్యాపకాలు ఎక్కువైపోయి చదువులో నిమగ్నత తగ్గిపోతుంది, రకరకాల సమస్యలు వస్తాయి. కాబట్టి ముఖ్యంగా గురుగ్రహ ద్వితీయ స్థానం వలన వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనల ద్వారా అకస్మాత్తుగా వీరికి ఏదో రకంగా ఆదాయం కలిసి వచ్చి చక్కటి ఆదాయ వనరులు కూడటం వలన వ్యాపారంలో ఇంకా డెవలప్మెంట్ చేయాలనే ఆలోచన తత్వము, కుటుంబంలో సుఖము సౌఖ్యము, విశేషమైనటువంటి బ్యాంకు బ్యాలెన్సు, ఇవన్నీ కూడా గురుడు శని చక్కగా ఉన్నారు. ఈ 4 గ్రహాలు 5 గ్రహాలు ఇక్కడ ఉండటం ద్వారా మధ్యలో ఎప్పుడన్నా చంద్రుడు వచ్చి కలవడం ద్వారా అనుకున్న సంకల్పాలన్నీ బురదలో పోసినట్టుగా అయిపోతాయి. కాబట్టి ఇన్ని సమస్యలు అనేవి వీరికి ఫిబ్రవరి 23 నుంచి కొన్ని రోజులు మాత్రము మల్టిపుల్గా ఫ్లక్చుయేషన్స్, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, రకరకాల సమస్యలు.
ఏ టైం పలానా కాల వ్యవధి అంటే ఏం చెప్తారు? పలానా ఈ టైం నుంచి ఈ టైం వరకు అట్లా ఏమైనా ఉంటుంది ప్రభావం?
అంటే ఒక్కొక్క గ్రహం ముందుకి వెనక్కి జరుగుతూ ఉంటాయి కదండి. ముందు బుధ శుక్రులు వచ్చేస్తారు, కుజుడు వచ్చాక కదా మీరన్న పంచగ్రహ కూటమి ఆపరేట్ అయ్యేది. ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ ఈ బుధ శుక్రులు ముందుకు వెళ్ళిపోతారు. ఇక అంటే శనితో కలుస్తారు వెళ్ళిపోయి. అంటే దాదాపుగా ఒక వారం అనుకోండి, ఒక 10 రోజులు అనుకోండి, ఆ ఎఫెక్షన్ తీవ్రమైనటువంటి ఎఫెక్షన్ ఉంటుంది. కాబట్టి వీరేం చేయాలంటే వచ్చేది మహాశివరాత్రి కాబట్టి మహాశివరాత్రి రోజున పరమేశ్వరుడికి బిల్వదళాలతో చక్కగా సహస్రనామార్చన కుదిరితే చేయించండి. లేదా మీరే పుట్టమన్ను తెచ్చుకొని చక్కగా ఎవరైనా అనుకుంటే కనుక శివలింగాకారం తయారు చేసుకొని ఇంట్లో బియ్యం పైన పెట్టుకొని శివ సహస్రనామాన్ని వీళ్ళు చేసుకోండి. ఓకే, బిల్వదళాలు దొరకట్లేదు, రేట్లు ఎక్కువ ఉన్నాయి, విభూది తెచ్చుకోండి 100 గ్రాములు విభూతితో త్రయంబకం చదువుకోండి. లేకపోతే సహస్రనామం ఓం శివాయ గురవే నమః, లేకపోతే ఓం నమః శివాయ అనుకుంటూ విభూతి చేసి అది నిత్యము పెట్టుకోమనండి. వాళ్ళు చేసింది ఎటువంటి ఆపదలైనా సరే, మృత్యుదోషాలైనా సరే తొలగిపోతాయి. ఇందాక మనం అనుకున్నటువంటి వృషభ రాశి వారికి ఏ సమస్యలు అయితే వస్తాయి అనుకున్నామో ఆ సమస్యలన్నీ పరమేశ్వరుడు తునాతునకలు చేసేసి వీరిని కాపాడే బాధ్యత ఆయన తీసుకుంటాడు. గణపతికి మాత్రము నిత్యము ప్రదక్షిణము ఏదైనా దేవాలయంలో విద్యార్థులు కంపల్సరీ వాహనాలు నడిపేటటువంటి వాళ్ళు, తల్లి యొక్క ఆరోగ్యం బాలేనటువంటి వాళ్ళు, అట్లాగే గృహ సమస్యలు, ఇంటి సమస్యలు, నిర్మాణాల్లో ఒక పట్టాన గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు లేకపోవటం, అన్నదమ్ములతో బెడదగా ఉన్నటువంటి వాళ్ళు గణపతి హోమం చేయించుకోవటం విశేషము. లేదా గణపతి ఆరాధన ఏదో రకంగా గరికతోనో లేకపోతే <clears throat> గణపతికి సంబంధించిన పసుపు అక్షతలతోనో ఏదో రకంగా ఆరాధన చేసుకుంటూ వృషభ రాశి వాళ్ళు ఉన్నంతలో పరమేశ్వర అనుగ్రహంతో తృప్తిగా బతికేయచ్చు. ఆ పంచగ్రహ కూటమి వచ్చినా కూడా నిలబెట్టేటటువంటి పండగలు ఉన్నాయి కాబట్టి ఆదిత్య హృదయం చదువుకుంటే వాళ్ళ ఉద్యోగానికి ఏ సమస్య రాదు.
ఓవరాల్గా ఈ వృషభ రాశి వాళ్ళకి ఫిబ్రవరి మాసం ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు.